ఆత్మానుసారులు ఆత్మ సంగతుల మీద మనస్సు నుంతురు. ఆమేన్. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు. ఆమేన్. మరి ఇప్పుడు ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునిచ్చినప్పుడు ఇదిగో యోహాను గారు పత్మాసు ద్వీపములో ఆత్మవశుడై పరలోకపు పౌరసత్వాన్ని, పరలోకపు తేజోమయుడైన దేవుని సంకల్పమును, దేవుని చిత్తమును, దేవుని స్థానమును చూసినప్పుడు ఇదిగో ఆ యొక్క యోహాను శరీరం నలిగిపోయినా, కాలిపోయినా, ఇదిగో అనేక రకాలుగా విడవబడ్డ ఆత్మ దేవుని సన్నిధిలో ఆ పత్మాసు ద్వీపముల నుండి పరలోకమునకు తీసుకెళ్ళగలిగింది. హల్లెలూయా. అందుకే ప్రభు అన్నాడు, అయ్యా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా అంటే ఆ దొంగకి ఏమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? నేడు నువ్వు నాతో కూడా పరదేశులో ఉంటావు. శరీరం ఏడుంది? శిలువ మీద ఉంది. ఆత్మ ఏడుంది? పరదేశికి వెళ్ళిపోయింది. స్తోత్రాలు చెప్పండి. ఉన్న ముగ్గుట్ల ఇద్దరు ఎటు వెళ్ళిపోయారు? పరదేశికా. ఉన్నొక్కడు పాతాళానికి వెళ్ళిపోయాడంటే. అంటే నా మాట ఏంటో తెలుసా? ఎన్ని నాళ్ళు ఎన్ని చేసినా ఈ యొక్క శరీరం మోసమే చేస్తుంది. ఈ శరీరం అవకతవకాలు లేకుండా ఆరోగ్యంగా సౌఖ్యవంతంగా ఉండాలంటే శరీరములో నీ ప్రాణం ఉన్నప్పుడే ఆత్మలో నువ్వు స్థిరపడుదువు గాక, ఆత్మలో ఎదుగుదువు గాక, ఆత్మలో విస్తరించుదువు గాక, ఆత్మలో ఫలించుదువు గాక, ఆత్మాభివృద్ధి కలుగును గాక, ఆత్మావేశము వలన కలిగిన లేఖనమునకు లోబడుదువు గాక.